Ji asas efaristo jiyat video. ఒక ఆరు సంవత్సరాల క్రితం అయితే మా రిలేటివ్ సర్కిల్లో ఒక మ్యారేజ్ అయితే జరిగింది. వాళ్ళు మాకు దూరపు చుట్టాలే, వరుసకి పెద్దనాన్న అవుతారు. పెద్దనాన్న కూతురికి ఒక సిక్స్ ఇయర్స్ బ్యాక్ అయితే మ్యారేజ్ చేశారు. సాధారణంగా మధ్యతరగతి కుటుంబాలు అనేవి ఎలా ఆలోచిస్తాయి? ఆడపిల్ల పుట్టింది అంటే చిన్నప్పటి నుంచి కూడా మనము ఆ ఆడపిల్లకి కట్నం ఇవ్వాలి, ఎంతో కొంత డబ్బులు కూడబెట్టాలి, మంచిగా పెళ్లి చేసి పంపించాలనే ఆలోచనలోనే మధ్యతరగతి కుటుంబాలు అనేవి ఉంటాయి. అయితే ఆయన కూడా అందరిలానే అయితే ఆయన కూడా అందరిలానే చిన్నప్పటి నుంచి కూడబెట్టిన డబ్బులు ప్లస్ దానితో కూడా కొంత అప్పు చేసి అయితే ఆమెకి కట్నమిచ్చి పెళ్లి చేసి పంపించారు. అయితే అదంతా బాగానే ఉంది, పెళ్ళంతా చాలా గ్రాండ్గా చేశారు. ఊర్లో ఉన్న వాళ్ళందరినీ, దూరపు బంధువుల్ని, దగ్గర బంధువుల్ని, తెలిసిన వారిని అందరినీ పిలిచి పెళ్ళి అయితే గ్రాండ్గా చేశారు. కానీ ఆయన ఆ పెళ్లి కోసం చేసిన పన్నెండు లక్షల రూపాయల అప్పు ఆరు సంవత్సరాల పాటు వాళ్ళు ఎంతో రాత్రింపగలు కష్టపడి పని చేస్తే తప్ప తీరలేదు. ఈరోజు నేను మీకు చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, ఎవరికో చూపించుకోవడం కోసం, ఎవరినో మెప్పించడం కోసం, ఎవరికో ఇది మాకుంది అది మాకుంది మాకు ఇంత డబ్బులు ఉన్నాయని చెప్పి మెప్పించడం కోసం ఆయన చేసిన అప్పు సుమారుగా ఆరు సంవత్సరాలు కష్టపడితేనే కానీ తీరలేదు. ఈరోజు మా రిలేటివ్సే కాదు, మీరు గమనించండి, మీ సర్కిల్లో కూడా మీరు కూడా ఇలానే ఎవరికో చూపించుకోవడం కోసం, మాకేదో ఉంది అని చెప్పుకోవడం కోసం మేము గ్రాండ్గా పెళ్ళిళ్ళు చేస్తున్నాం, ఫంక్షన్లు చేస్తున్నాం, పుట్టినరోజులు చేస్తున్నాం, ఆ మెచ్యూర్ ఫంక్షన్లు చేస్తున్నామని చెప్పి ఎవరికో చూపించుకోవడం కోసం అప్పులు చేసి మరి ఫంక్షన్లు మీరు చేయట్లేదా? ఎందుకని ఎందుకని మనం అప్పులు చేసి మరి అంత గ్రాండ్గా ఫంక్షన్లు చేయాలి? నిజంగా పెళ్ళి అనేది లైఫ్లో ఒక్కసారి వస్తుంది. ఆ పెళ్ళి అనేది నిజంగా మంచిగా చేసుకోవడంలో, చేసుకోవాలి అని అనుకోవడంలో తప్పులేదు. అండ్ పెళ్లి చేయడం వలన, నలుగురిని పిలవటం వలన ఆ ఫంక్షన్లో నలుగురు కలుస్తాము. దూరంగా ఉన్న చుట్టాలు, దగ్గరగా ఉన్న చుట్టాలు ఆ పెళ్ళిళ్ళలో ఒకరికొకరు మాట్లాడుకుంటాము, కలుస్తాము. రెండవది, పెళ్ళిలో మనము కొంచెం గ్రాండ్గా చేసుకోవడం వలన ఆ రెండు మూడు రోజులు ఎంతోమందికి ఉపాధి అయితే వస్తుంది. అంటే పూలు వాళ్ళకి, డెకరేషన్ వాళ్ళకి, క్యాటరింగ్ వాళ్ళకి, టెంట్లు వేసిన వాళ్ళకి, ఇలా ఎంతో కొంతమందికి కనీసం ఆ రోజు ఉపాధి వస్తుంది. నిజమే, కరెక్టే.
కానీ అప్పు చేసి మరీ అంత గ్రాండ్గా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు చేయటం అనేది నా మనసుకైతే అంత కరెక్ట్గా అనిపించదు. నిజంగా నీకు చిన్నప్పటి నుంచి కూడబెట్టుకున్న ఆ డబ్బులు కానీ, లేదా స్వతహాగా స్వతహాగా నీకు ఉన్న ఆస్తుల పరంగా కానీ వాటిని ఖర్చు పెట్టుకుని పెళ్ళిళ్ళు, marriage functions, mature functions, birthday పార్టీలు చేసుకోవడంలో తప్పు లేదని నేను అనుకుంటాను. కానీ ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్న మనము మన తలకు మించిన భారంతో అప్పులు చేసి మరీ గ్రాండ్గా పెళ్ళిళ్ళు, మెచ్యూర్ ఫంక్షన్లు, బర్త్డేలు చేయటం అనేది నా దృష్టిలో అంత కరెక్ట్ ఒపీనియన్ కాదు. నిజమే, ఆ రోజు నువ్వు గ్రాండ్గా కనిపించడం కోసం, ఆ రోజు నువ్వు గ్రాండ్గా చూపించుకోవడం కోసం లక్షల లక్షల రూపాయలు అప్పులు చేసి ఫంక్షన్లు చేస్తున్నావు, కరెక్టే. కానీ ఆ అప్పును తీర్చడానికి నీకు ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఆ రోజు పెళ్ళికి వచ్చిన వారు, ఫంక్షన్కి వచ్చిన వారు శుభ్రంగా కడుపు నిండా అన్నం తింటారు, ఆ వచ్చిన వారిని ఆశీర్వదించి వెళ్ళిపోతారు. అరే పెళ్ళి ఇంత గ్రాండ్గా చేశాడనే పేరు ఉంటుంది. కానీ ఆ అప్పును చేశావు కదా, ఆ అప్పును తీర్చడానికి నీకు ఎంతకాలం పడుతుంది? ఎవరినో మెప్పించడం కోసం నువ్వు చేసిన అప్పు తీరడానికి నీకు ఎన్ని సంవత్సరాలు కష్టపడితే తీరుతుంది? సో ఈరోజు నేను మీతో చెప్పాలనుకుంటున్న విషయం ఏంటంటే, మీ లైఫ్లో నిజంగా మీరు సంపాదించింది కానీ, లేదా మీకు ఏమన్నా ఆస్తులు ఉంటే కానీ దానితో సరిసమానంగా మీరు ఫంక్షన్లు చేసుకోవటము, గ్రాండ్గా పార్టీలు చేసుకోవటం తప్పు లేదని నా ఒపీనియన్. కానీ మీకు తలకు మించిన భారం భారం అయ్యేలాగా అప్పులు చేసి మరి ఫంక్షన్లు చేసి ఎవరినో మెప్పించడం అనేది నా దృష్టిలో కరెక్ట్ ఆప్షన్ కాదని నాకు అనిపిస్తుంది. ఈరోజు ఇది చూస్తున్న మీకు ఏమనిపిస్తుంది? పెళ్ళి అనేది లైఫ్ టైంలో ఒక్కసారి వస్తుంది కదా, అప్పు చేస్తే తప్పేంటి అని అనిపిస్తుందా? లేక నిజంగానే మనకున్న స్తోమతలోనే మనము చేసుకోవాలి తప్ప తలకు మించిన భారమైన అప్పులు చేసి పెళ్ళిళ్ళు చేయకూడదు, ఫంక్షన్లు చేయకూడదు అని అనిపిస్తుందా? మీకు ఏ ఆప్షన్ కరెక్ట్గా అనిపిస్తుందో మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.